ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం. ఈ అధ్యాయములోని ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. శ్రద్ధగా వినండి. హెబ్రీ గ్రంథకర్త క్రైస్తవ విశ్వాసమును గురించి చక్కని నిర్వచనము ఇస్తున్నాడు. విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉన్నది. విశ్వాసం అనేది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపం. మనకు కనబడనివి విశ్వాసమును బట్టి ఉన్నవని నమ్మడము. మనము దేనిని గురించి నిరీక్షణ కలిగి ఉన్నామో అది వాస్తవమని నమ్మడమే విశ్వాసము. దేని కొరకు మనము ఎదురు చూచుచున్నామో అది తప్పక వచ్చునని నమ్మటమే విశ్వాసం. సందేహంతో ఎదురు చూసేది నిరీక్షణ కాదు, నిశ్చయతతో నిరీక్షించేది విశ్వాసమునకు నిదర్శనము. క్రైస్తవ నిరీక్షణ అనునది ఈ లోకమునందుగాక దేవుని యందు విశ్వాసమునకు చెందినది. క్రైస్తవ నిరీక్షణ ఆత్మయందలి విశ్వాసమును, అది ఇంద్రియ జ్ఞానమునకు పరిమితమైనది కాదు. క్రైస్తవ నిరీక్షణ భవిష్యత్తునందలి విశ్వాసమును సూచించును. ఈ విశ్వాసమును బట్టి ప్రపంచములు దేవుని వాక్యం వలన నిర్మాణమైనవనియు నమ్మడం. దృశ్యమైనది కనపడేటి పదార్థముల చేత నిర్మింపబడలేదు, అదృశ్యమైన వాటి చేత ఈ సృష్టిలోనివన్నీ సంభవించినవి.
దేవుడు సృష్టిని శూన్యము నుండి చేశాడని రచయిత యొక్క ఉద్దేశం. దీనిని బట్టి గ్రంథకర్త శాస్త్రీయ సృష్టి నిర్మాణ వాదములను పట్టించుకొనుటలేదు. ఈ ప్రపంచమంతా దేవుని చేత నిర్మించబడినదని తెలియజేస్తూ ఉన్నాడు. దేవుడు సమస్తము సృజించి దానిపైన బాధ్యత మానవునికి అప్పగించాడు. కనుక సృష్టి ఎడల మనము బాధ్యత గలవారమై ఉండవలెను. కనపడే పదార్థముల చేత ఈ సృష్టి జరగలేదని గ్రహించుటలో దేవుడే సృష్టికర్త అని విశ్వసించుటకు ఆధారమున్నది. ఈ అధ్యాయమంతటిలో విశ్వాస వీరులను ఉదాహరణగా ప్రస్తావిస్తూ వారి విశ్వాసమును విశదీకరించుచున్నాడు. విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించాడు. ఆదాము అవ్వల సంతానమైన హేబెలు, కయీనులు దేవునికి సమర్పించిన అర్పణలలో హేబెలు అర్పణ విశ్వాసంతో కూడినది, అది అంగీకరించబడింది. అయితే విశ్వాసమును బట్టి హనోకు మరణము చూడకుండా కొనిపోబడ్డాడు. విశ్వాసమును బట్టి హనోకు దేవునికి ఇష్టుడై ఉన్నాడు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం. దేవుడు తనకు ప్రతిఫలము దయచేయవలనని విశ్వసించాడు. నోవహు దేవుని మాటకు విధేయుడై ఓడను సిద్ధపరిచి తనను తన కుటుంబమును జలప్రలయము నుండి రక్షించుకున్నాడు. దేవుని యందు విశ్వాసము భయభక్తులు కలిగిన వాడై నీతికి వారసుడయ్యాడు. అబ్రహాము శారాలు. అబ్రహాము దేవుని పిలుపుకు లోబడి వెళ్ళమన్న స్థలమునకు వెళ్ళాడు. విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకున్నది. అందువలన వృద్ధాప్యములో వారు దేవుని వాగ్దాన నెరవేర్పును బట్టి ఇస్సాకును పొందుకున్నారు. వారికి కలిగిన ఒక్కరి నుండి వారి సంతానము ఆకాశ నక్షత్రముల వలె విస్తరింపబడింది. వారు వాగ్దాన దేశం కొరకు విశ్వాసముతో కనిపెట్టారు. అబ్రహాము దేవుని పరీక్షలో నిలిచి తన కుమారుడైన ఇస్సాకును బలి ఇచ్చుటకు సిద్ధపడుటలో గొప్ప విశ్వాసమున్నది. విశ్వాసమును బట్టి ఇస్సాకు జరగబోవు సంగతుల విషయమై యాకోబును ఏశావును ఆశీర్వదించాడు. విశ్వాసమును బట్టి యాకోబు అవసాన కాలమందు యోసేపు కుమారులలో ఒక్కొక్కరిని ఆశీర్వదించాడు.
యోసేపు తన అవసాన కాలం సమీపించినప్పుడు విశ్వాసమును బట్టి ఇజ్రాయేలు కుమారుల నిర్గమమును గురించి ప్రశంసించి తన శల్యములను గురించి వారికి ఆజ్ఞాపించాడు. ఈ విషయము ఆదికాండం యాభయో అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు వచనములలో వివరించబడింది. ప్రియ సోదరి సోదరులారా, యోసేపు ఈ వాగ్దానం చేసి చనిపోయిన తర్వాత ఇజ్రాయేలీయులు సుమారు నాలుగు వందల సంవత్సరములు ఐగుప్తులో ఉన్నారు. తర్వాత మోషే కాలంలో దేవుడు వారిని దర్శించి విమోచించాడు. నలభై సంవత్సరములు అరణ్యవాసం చేసి చివరకు యోసేపు ఎముకలను షెకెములో పూడ్చిపెట్టారు. అయితే ప్రియులారా, మోషే జన్మించినప్పుడు అతను సుందరుడుగా ఉండుట చూచి తల్లిదండ్రులు విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు భయపడక మూడు మాసముల వరకు బిడ్డను దాచిపెట్టారు. మోషే దేవుని యందలి విశ్వాసం కొరకు ఐగుప్తు భోగభాగ్యాలను ధనమును విసర్జించి క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యముగా ఎంచుకున్నాడు. అల్పకాల సుఖభోగములకు ప్రాధాన్యత ఇవ్వలేదు. దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుటకు ఇష్టపడ్డాడు. అంతేకాకుండా ఫరో కుమార్తె యొక్క కుమారుడను అనిపించుకునే ఆధిక్యతను కూడా త్యజించాడు. దేవుని వలన కలుగు నిత్య బహుమానమునే దృష్టించాడు. తన ప్రజల కొరకు ఐగుప్తు విడిచి వెళ్ళాడు. విశ్వాసమును బట్టి మోసే మొదటి పస్కాకు అన్నియు దైవాజ్ఞ ప్రకారమే వాటన్నిటినీ ఏర్పాటు చేశాడు. ప్రియ సోదరి సోదరులారా, మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో మనము విందాం. ప్రార్థన. జీవము గల తండ్రి, పరిశుద్ధుడా, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి ప్రభువా మీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ అధ్యాయంలో అనేక మంది మా పితరులు మీ యందు భయభక్తులు కలిగి విశ్వాసమును బట్టి వారు పొందిన మేలులను బట్టి స్తోత్రములు చెల్లిస్తూ మా ప్రి మా బిడ్డలను దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.